ధరలో దగా! jamoil కొనుగోళ్లలో గుత్తేదారుల దందా! టన్నుకు 1000 చొప్పున కాజేత! కుక్కనూరు news today. ఆరుగాలం కష్టించి మొక్కలను మానులు చేసిన jamoil రైతు కలప విక్రయాల్లో తీవ్రంగా నష్టపోతున్నారు. తమ అవసరాలకు కలప చేరితే చాలు, రైతుకు ఎంత ధర దక్కుతుందో తమకు అనవసరం అని చెప్పి పరిశ్రమలు భావిస్తుండటంతో దళారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. పెద్ద ఎత్తున సాగే వ్యాపారంలో రైతులను దళారులు నిలువునా ముంచేస్తున్నారు. కుక్కనూరు, వేలేరుపాడు మండలాల నుంచి ఏటా వేలాది టన్నుల కలపను తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలోని ఇండియన్ టొబాకో కంపెనీకి పేపర్ మిల్కు తరలిస్తున్నారు. కుక్కనూరుకు చెందిన రైతు సీను గత నెల 7.4 టన్నుల jamoil కలప నరికారు. దళారీ అంటే గుత్తేదారు పోట్రు ఏసుబాబు ద్వారా కలపను ఐటీసీ కర్మాగారానికి తరలించారు. టన్నుకు ఐటీసీ రైతుకు 8,600 చెల్లిస్తోంది. కానీ ఇక్కడ దళారీ మాత్రం 8,300 చొప్పున నగదు చేతిలో పెట్టాడు. టన్నుకు 500 రవాణా ఛార్జీల కింద 12 టన్నులకు లెక్కగట్టి 6,000 తీసుకున్నాడు. వాస్తవానికి రైతు 7.4 టన్నుల కలప మాత్రమే తరలించగా రవాణా ఛార్జీలు మాత్రం 12 టన్నులకు వసూలు చేశారు. ఐటీసీలో కలప తూకం వేయగా 7.1 టన్ను మాత్రమే వచ్చింది. ఇక్కడ 300 కిలోలు తగ్గిపోయింది. టన్నుకు 300 చొప్పున 7 టన్నులకు 2,100, రవాణా ఛార్జీల్లో 2,500, తూకంలో 300 కిలోలకు 2,500 వెరసి మొత్తం 7,100 దగా చేశారు. టన్నుకు 1000 చొప్పున 7 టన్నులకు 7,000 అక్రమంగా లాగవతల బారేశారు. గుత్తేదారులదే కీలక పాత్ర. కాగితం తయారీకి ముడి సరుకైన jamoil కలప కొనుగోలు, కోత, రవాణా, ఇతరత్రా కర్మాగారం కొందరు గుత్తేదారులను నియమించుకుంది. వారి ఆధ్వర్యంలో కొనుగోళ్లు సాగుతుంటాయి. గతంలో టన్ను ధర 5,000 పైచిలుకు పలికేది. కొందరు రైతులు సారవంతమైన భూముల్లోనూ పంట సాగు చేశారు. పంట ఉత్పత్తి ఎక్కువై అమ్ముకోవడానికి రైతులు అగచాట్లు పడేవారు. ఈ క్రమంలో రెండేళ్లుగా సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. కర్మాగారానికి ముడిసరుకు నిల్వలు అడుగంటాయి. పరిస్థితి చేజారుతుండటంతో యాజమాన్యం అప్రమత్తమైంది. ఈ ఏడాది జూన్లో మొక్కపై రూపాయి చొప్పున రాయితీనిస్తూ మొక్కలు అందజేసింది. మళ్లీ సాగు విస్తీర్ణం పెరిగేలా ప్రణాళిక రూపొందించింది.
తమకేమీ పట్టనట్టు. సాగు పెంపునకు రైతులను వాడుకుంటున్న కర్మాగారం ధర, తూకం మోసాలను అరికట్టడంలో మాత్రం తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తోంది. టన్ను సరుకుకు 1000 చొప్పున రైతు నుంచి అధికంగా దగా చేస్తున్న గుత్తేదారుల ఆగడాలను అడ్డుకట్ట వేయలేకుండా మిన్నకుంటోంది. jamoil కలప టన్నుకు 8,600 చెల్లిస్తున్నాం. ఇందులో గుత్తేదారులు ఏమీ మినహాయించకూడదు. వారికి టన్నుకు 300 అదనంగా ఇస్తాం. ధర విషయంలో రైతులు అడిగితే చెబుతాం. ఎవరైనా గుత్తేదారులు మోసానికి పాల్పడితే ఇతరులను పురమాయిస్తాం అని ITC raw material manager Sridhar చెప్పారు.